Hi guys, my name is Virat and I'm from Vizag.
ఈ సంగతి చెప్పడానికి ఇంత పెద్ద సౌండ్ చేయాలా భయ్యా?
ఈ సంగతి చెప్పడానికి సౌండ్ చేయాల, దానికి వేరే మ్యాటర్ ఉంది.
ఏం మ్యాటర్ బ్రో?
మీరు అందరూ వర్క్ చేసే విధానం నాకు నచ్చలా.
ఆహా, పోనీ ఎలా వర్క్ చేయాలి bro?
Work is worship, hard work pays off, ఇలాంటి వంకాయ స్టేట్మెంట్లు నేను చెప్పను. చేస్తే చాలా ఇష్టంగా చేయాలి, లేదా ఇంటికి దుబ్బేయాలి. ఫైనల్గా నా పాయింట్ ఏంటంటే, మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప అది మనల్ని ఎంజాయ్ చేయకూడదు భయ్యో. సో నేను చెప్పేది ఏంటంటే, do romance with your job.
పా, ఏం చెప్పావు bro? Come on clap guys.
What were you lecturing about?
How to romance with work ma'am.
Romba smart?
Thank you ma'am.
Welcome to the company.
నాదో ప్రపంచం
అది నా సంగీతం.
బ్రో. గోడకు మేకలు కొట్టలేదుగా, గోడకు మేక కొట్టిండారు మీ డాడీయా? వాజ్పేయి, అబ్దుల్ కలాము, ఎర్ర సైన్యం.
ఓ హలో, ఎవరు బాయ్ నువ్వు?
నాను ఓనర్ వాళ్ళ మగ.
నువ్వు మొగే కదా, ఆడని ఎవరన్నారు?
లే హుచ్చా, మగ అంటే సన్ను, ఓనర్ సన్ను. నేను గోవింద గౌరా. బ్రో ఆ రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో. మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి అలువా.
మీ అమ్మగారు అన్నీ చెప్పారు భయ్య.
చెప్పిండారా అమ్మగారు? అన్ని చెప్పి పుడుస్తారు. ఇంకో విషయం, మీరెల్లా నా పెళ్ళికి రావాలి బ్రో. ఏంద్రో దండుపాళ్యం బ్యాచ్లో అందరూ ఒకేసారి తిరిగి తిరిగి వీడొకరే నాన్ సింక్. ఊరికే మాట వరుసకు గుడ్ల గుబ్బ కళ్ళు, జస్ట్ ఫర్ ఫన్.
నీతో కొంచెం మాట్లాడాలి బ్రో.
ముందు మ్యాటర్ హేలు.
ఎందుకు భయ్యా?
ఏదెందుకు?
పెళ్ళి.
పెళ్ళి బాగుంటుంది బ్రో, ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ
సాయంత్రం పూట కొలీగ్స్ తో పార్టీ చేసుకుంటుంటే మందు అలవాటు ఉందిగా
బ్రో. ఆమె ప్రో.
ఆ అప్పుడు రెండో పెగ్ అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు షడ్డేస్తుంటే నీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, అది నా గ్యారంటీ. అప్పుడు చెన్నాగిదిరా.
ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది బ్రో? అప్పుడు హ్యాపీయే కదా. అయినా ఈ టైంలో కొలీగ్స్ ఎవరుంటారు బ్రో? అదే ఇంటికి లేననుకో ಚೆನ್ನಾಗಿరుద్రా, ತುಂಬಾ ತುಂಬಾ ఇష్ట.
అర్థం చేసుకోడేంట్రా?
నేను ఒకటే స్ట్రాంగ్ అండ్ క్లియర్ గా చెప్తున్నాను భయ్యా, ఏప్రిల్ ఫస్ట్ ఫూల్స్ డే అని తెలిసి కూడా ఫూల్ అయ్యేవాడు, ప్రతిరోజు ఫూల్ అవుతామని తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు.
Two thousand twelve batch passed out మీరు, two thousand two batch passed out నాను,
ఆహా,
ten years best employee awardee. నేను కూడా ఒకటి స్ట్రాంగ్ అండ్ క్లియర్ గా చెప్తిని కేలి. వేటలో ఉన్న వేటగాడిని, ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టనో, ఒక్క పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవ యువకుణ్ణి ఆపడం తుంబ తుంబ తుంబా కష్ట. ಗೊತ್ತಾಯ್ತಾ? రే దండుపాలెం, ఇష్ట ಇದ್ರೆ పెళ్లికి రండి, ಇಲ್ಲ ಅಂದ್ರೆ తినేసి పొండి.
నీ ఇష్టం.
నా పెళ్లి నా ఇష్ట.
గోవింద గౌరా గోవింద.
గోవిందా బావా, ఎలాగో వచ్చాం కదా, శుభ్రంగా తినేసి వెళ్ళిపోదాం. ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి. స్వీట్ తింటావా?
నువ్వు మింగు.
నేను మింగుతాలే.
రే ఎవట్రా అది నా పర్మిషన్ లేకుండా డిన్నర్ చేస్తున్నారు? Three hundred rupees plate. Dandupalem batch ఏంట్రా ఏదో మాట వరుసకి పిలిస్తే నిజంగానే వచ్చున్నారు. సరే, ఎలాగో అందరికంటే ముందే భోజనాలు చేస్తున్నారు కాబట్టి కొంచెం హిట్ టాక్ స్ప్రెడ్ మాడి అయితా.
మేఘనా, please don't ask me so many questions yeah, please do as I say.
ఏంటి బ్రో హడావిడి చేస్తున్నాడు? వర్కింగ్ ఫ్రమ్ హోమా?
నీ ఈవెంట్ ఆర్గనైజ్ చేసి దాడే.
Your first event.
Fashion show ma'am, music concert?
No? No? Marriage event.
I won't do ma'am.
You have to do. Agreement.
Okay ma'am.
ఏంటి బ్రో ట్విస్ట్ ఆఫ్ this సెంచరీయో? పెళ్లి ఏం బాగుంటుంది ఏం బాగుంటుందని నాన్గే క్లాస్ పీకావో, ఇప్పుడేమో ఇక్కడ పంతులు కంటే ఎక్కువ పనులు నువ్వే చెయ్యాలి. నీకు అర్థమైతా?
నీ చిత్తి కాలాలంటే ఎవరో ఒకరు పేర్చాలిగా గోవిందో.
ఏంటో అన్నారు?
ఫ్యూచర్ చెప్పాడా?
మనకు ప్రెసెంట్ దా ముఖ్యం కదా. ఏ కెమెరామ్యాన్, పెళ్లి కొడుకు ఫ్రెండ్కి ఎందుకురా ఫోకస్? పెళ్లి కొడుకు ఇక్కడ ఉంటే చెప్పు తెచ్చుకొని కొడతాను. ఎవట్రా తీసుకొచ్చారు? తిన్నాక హిట్ టాక్ స్ప్రెడ్ మాడియా.
ఎలా
త్వరగా డెకరేట్ చేయండి అమ్మా, క్విక్ క్విక్ క్విక్, టైం అవుతుంది.
తోం తోం తక్కదిమ్మి తక్కచిను తక్కదిమ్మి తక్కచిను తక్కదిమ్మి తక్కచిను. పాపం బ్రో, నీ కష్ట అరుంధతి సినిమాలో సోను సూద్ కూడా రాకూడదు బ్రో. టఫ్ టాస్క్ యా. తుంబా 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 కష్ట.
గోవిందు, గోవిందు, పెళ్లి ఆగిపోయిందిరా.
చెప్పప్ప.
పెళ్ళి అయిపోయిందా?
ఆగిపోలేదు అప్ప అప్ప. ఈ టైంలో జోకులే చెప్తున్నాను, బాగోదు చెప్తున్నాను అప్ప నీకు.
జోకులు కాదురా, నిజంగానే పెళ్లి ఆగిపోయింది.
ఎందుకో
వాళ్ళకి వాళ్ళే పెళ్లి ఆపేస్తుంటే నువ్వెందుకు భయ్యా? ఇంతకంటే గొప్ప అవకాశం మళ్ళీ రాదు.
గోవిందో, ఇప్పుడు గొడవలు ఎందుకు మనకి? పెళ్లి ఆగిపోయింది కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా.
పెళ్లి ఏమి క్యాన్సిల్ అవ్వలేదు బ్రో, ఇది జస్ట్ స్ట్రాటజిక్ టైం అవుట్. నేను కన్విన్స్ చేస్తాను కదా. ఏమే పెళ్లి క్యాన్సిల్ అని చెప్పుంటారంట, ఏంటి తమాషాకుందా ఏమే?
ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడ భయ్యా? సిగ్గుపడుతుందంటే ఈవిడేమో.
లే హుచ్చ ఇక్కడ నోడు నోడు.
బయటేమో పెళ్లి కూతురు అప్సరస అని టాక్ ఉంది.
అదే కదా బ్రో నా బాధ కూడా. అరే ఒక అమ్మాయి మేకప్ తీస్తే దరిద్రంగా ఉంటది, అది మనందరికీ తెలుసు. అరే ఈ అమ్మాయి మేకప్ వేసుకున్నా దరిద్రంగానే ఉంటది, నేను ఎవరికి చెప్పుకోవాలి? ఎలా చూస్తుందో చూడు. ఏదో నేను దొడ్డు మనసు చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే అరే అలాంటి నేను నచ్చలేదంట. ఏమే ప్రాబ్లం? ఏనో ఏనో ప్రాబ్లం ఏమే? కేర్ఫుల్.
పెళ్లి చూపుల్లో నీ వయసు ఎంత చెప్పావు?
పెళ్లి చూపుల్లో ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఏదో చెప్పాను.
టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ లో ఉన్నది కాదు, నీ భర్త సర్టిఫికెట్ లో ఉన్నది చెప్పు.
Thirty eight coming, thirty seven going.
Thirty seven years ఉన్న నువ్వు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న నాలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావా?
ఏమే మన ఇద్దరి మధ్యలో ఎవరో బ్యూటిఫుల్ అమ్మాయి గురించి డిస్కషన్ ఏమే డిస్కషన్ ఏమే?
నేను
చెప్పు మావయ్య, ప్లస్ మాడి
ఏజు నొక్కేసి నా చిట్టి తల్లిని పెళ్లి చేసుకుని మమ్మల్ని మోసం చేస్తావు.
అంకులో కోలో ఏజ్ గ్యాప్ ఇలా కామనో. సచిన్ కి వాళ్ళ వైఫ్ కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంది గొత్తా.
ఫైవ్ ఇయర్స్ ఇద్దరు
ఇద్దరు పిల్లలు, హెల్తీ అండ్ స్ట్రాంగ్.
ఒక చిన్న డౌట్, ఫైవ్ ఇయర్స్ గ్యాప్ అయితే ఓకే, ఇది మరీ జనరేషన్ గ్యాప్ లా లేదు.
అరే కన్నా తండ్రిలా చూసుకుంటాను.
మరి నేనెవరు?
స్టెప్ ఫాదర్ పక్కకి వెళ్ళి ఆడుకోబేకు, నువ్వు మధ్యలో మాట్లాడబేక, నేను కన్విన్స్ చేస్తున్నా కదా, నువ్వు వెళ్ళి ఈవెంట్ చూసుకో. మా అమ్మగారు మీకు ప్రాబ్లం ఏంటి?
Age problem.
అరే సిక్స్ ఫీట్ ఉండాలి.
గోవిందు, నువ్వు వెళ్ళి మాట్లాడతాను. ఇప్పుడు ఏంటంటారు ఏంటంటారు మీరు?
పెళ్లి క్యాన్సల్.
ఒక్క నిమిషం ఆగండి. నువ్వు ఉండు. మీరు చెప్పేదండి మేము చెప్తున్నాం, పెళ్లి క్యాన్సిల్. పద, పద గోవిందు. నాకు మీ పిల్లలు మాటలు లేవు. పెళ్లి క్యాన్సిల్, పెళ్లి క్యాన్సిల్, పెళ్లి క్యాన్సిల్, పెళ్లి క్యాన్సిల్. గోవిందు, నీ కష్టం అరుంధతి సినిమాలో సోనూ సూద్ కూడా రాకూడదు. తుంబా తుంబా తుంబా.
ఏమప్పా thanks age విషయం చెప్పినందుకు.
ఏమిరా హుచ్చా, ఏమి చెప్తున్నా వాడికి?
ఏమన్నా గోవింద లక్కీ ఫెలా?
భయ లక్కీ ఏంట్రా, అమ్మాయి లక్కీ.
ఏ ఎందుకనా?
ఎందుకనంటే two thousand two pass out batch, ten years best employee, పైగా ఓన్ అపార్ట్మెంట్, సింగిల్ సన్. అమ్మాయి లక్కీ అంటారా? Ten years best employee award అని ఎలివేషన్ ఇచ్చా.
అది ఎలివేషన్ కాదురా, రివిలేషన్. నా పోయి పోయి నా బ్యాక్గ్రౌండ్ స్టోరీ మీతో చెప్పుకున్నాను చూడు, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి బేకో.
షూ అయితే బెటర్ భయ్యా.
అయ్యో వీడు కూడా పంచలేస్తున్నాడు రా నాయన. లేప నాకు కొంచెం మందుంటే పిచ్చకవుతుందా? వాటర్ లేకపోయినా పర్వాలేదు, స్విమ్మింగ్ పూల్ వాటర్ వేసుకుని తాగి పడిపోతాను, నేను పడిపోతాను.
గోవిందు, ఇప్పుడు ఏటైనా తప్ప ఆ అమ్మాయికి నువ్వు లైఫ్ లాంగ్ హర్ట్ చేయడానికి పర్మిషన్ ఇస్తవి. ఆ అమ్మాయి ఏమి చేసింది? ఈ ఒక్కరోజు హర్ట్ చేసి వెళ్ళిపోయినది. హ్యాపీయేగా?
ఏంటి బ్రో నీ టార్చర్ ఫిలాసఫీ అర్థ ఇల్లే.
Happy good boy. ఏంట్రాయ్ మురళి, అటు ఇటు ఓ తెగ తిరుగుతున్నావు?
బావా, నీతో కొంచెం మాట్లాడాలరా.
చెప్పరా.
అంటే అది అదేంటంటే అది
నాంచకుండా మ్యాటర్ ఏంటో చెప్పరా.
ఇంట్లో వాళ్ళు పెళ్లి సెట్ చేశారా.
ఇంట్రెస్ట్ లేదని చెప్పేశారా?
అంటే అమ్మమ్మ అమ్మరహే అయ్యేలా ఉందంట. తను పోయే లోపల నా పెళ్లి చూడాలనుకుంటుందంట. అందుకే ఇంట్లో వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమంటున్నారా.
ఏంట్రా వీడు?
లైఫ్ అంతా ఇలానే ఉందాం, మన కోసం మనం బతుకుదాం అనుకున్నాం కదరా. మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా, అమ్మ కోసం తాళి కడతా, నాన్న కోసం పిల్లల్ని కంటానంటే ఏంటి? ఆ
నిజం చెప్పాలంటే నాకు కూడా పెళ్లి చేసుకోవాలనిపిస్తుందిరా. ఎన్నాళ్ళు ఇలా సోలోగా.
ఏంటి పెళ్లి పెళ్లి చేసుకుంటారా నువ్వు? మా అమ్మ చచ్చిపోతుంది, మా నాన్న చచ్చిపోతున్నాడు, మా అమ్మమ్మ చచ్చిపోతుంది, మా నాయనమ్మ చచ్చిపోతుంది, ఇలా సొలువు కబుర్లు చెప్తారు నాకు? ఏంట్రా ధర్మరాజు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా? ఆస్ట్రేలియా కాదా? ఎంతో కబుర్లు చెప్తారు నాకు?
బావా నా మాట ఒకసారి.
మిత్రద్రోహి.
ఎత్తవ్వా.
Happy good boy.
ఏంట్రా స్మార్ట్ షెఫ్, అటు ఇటు తెగ తిరుగుతున్నావు, నీకు కూడా పెళ్లి సెట్ అయిందా ఏంటి?
అవును బావా, బెలగేసేసావా?
గుంజి కొడతాను ఎదవా. తేంగలు పట్టినా ఏంటి ఒక్కొక్కరికి, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుంటా.
జస్ట్ కిడ్డింగ్ బావా. రే రే రే, నువ్వెక్కడికా? బ్యాగ్ చేతి పంపించేద్దావునా? నేనేదో జోక్ చేస్తే తమాషకి బావా.
జోక్ చేశారా తమాషకి? ఏంటి ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారా?
చిచి, లేదు.
లేదుగా. రే, మన శ్లోకాలు చదివి ఎన్ని రోజులైందిరా చేతు?
ఐదు సంవత్సరాలు అయిపోయింది బావా.
చాలా రోజులైంది కదా. ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్పచెప్పే, సరేనా?
గుడ్ నైట్ బావా.
నువ్వేంట్రా, నీకు కూడా ఆలోచన ఉందా పెళ్లి గురించి?
నేను ఇప్పుడు చదివిన శ్లోకాలు.
వెరీ గుడ్ నాన్న, వెళ్ళి బీరు ఓపెన్ చెప్పు.
ఓకే.